Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. భారతదేశం గర్వించదగ్గ దర్శకుడు Maniratnam ఇప్పటి వరకు ఎన్నో అద్భుతమైన చిత్రాలను అందించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే Maniratnam డైరెక్షన్లో నటించిన ఒకే ఒక్క తెలుగు హీరో టాలీవుడ్ కింగ్ నాగార్జున. అదే గీతాంజలి సినిమా. విభిన్న ప్రేమ కథా చిత్రంగా రూపొందిన గీతాంజలి అప్పట్లో ఒక సంచలనం. ఈ లవ్ స్టోరీ టైమ్లెస్ క్లాసిక్గా నిలిచింది. అయితే నాగార్జునతో గీతాంజలి తర్వాత Maniratnam ఇంతవరకు తెలుగులో సినిమా చేయలేదు. ఇప్పుడు Maniratnam తెలుగు హీరోతో సినిమా చేయబోతున్నారని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ Maniratnam డైరెక్షన్లో నటించే తెలుగు హీరో ఎవరు? ఈ మూవీ పట్టాలెక్కేది ఎప్పుడు? Maniratnam ప్రస్తుతం Thug Life movie post production వర్క్లో చాలా బిజీగా ఉన్నారు. యూనివర్సల్ హీరో కమల్ హాసన్తో Maniratnam తెరకెక్కించిన తగ్ లైఫ్ జూన్ 5న రిలీజ్ కానుంది. ఇందులో కమల్, శింబు నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడేలా నటించారని టాక్ వినిపిస్తుంది. తమిళ్తో పాటు తెలుగులో కూడా ఈ సినిమాను బాగా ప్రమోట్ చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత Maniratnam ఓ విభిన్న ప్రేమ కథా చిత్రం చేయాలని ఫిక్స్ అయ్యారట. అయితే ఈ మూవీకి తెలుగు హీరోతో చేయటానికి ప్లాన్ చేస్తున్నారని ఓ వార్త లీక్ అయింది. అదే కనుక జరిగితే నాగార్జున తర్వాత Maniratnam తెలుగు హీరోతో చేస్తున్న సినిమా అవుతుంది. ఇంతకీ ఈ లక్కీ ఛాన్స్ ఎవరు దక్కించుకోబోతున్నారు అంటే నవీన్ పోలిశెట్టి పేరు గట్టిగా వినిపిస్తుంది. ఆల్రెడీ ఈ సినిమాకు సంబంధించి స్టోరీ లాక్ అయిందని కోలీవుడ్లో వార్తలు వస్తున్నాయి. ఈ మూవీని చాలా తక్కువ టైంలో కంప్లీట్ చేసేలా ప్లానింగ్ జరుగుతుందట. ఇది న్యూ ఏజ్ లవ్ స్టోరీ అని గుసగుసలు వినిపిస్తున్నాయి. Maniratnam భావోద్వేగాలను తెరపైన బాగా పండిస్తారు. అదే ప్రేమ కథలైతే ఇంకా బాగా పండిస్తారు. మరి Maniratnam ఈసారి ఎలాంటి ప్రేమ కథను తెరకెక్కిస్తారో చూడాలి.